Hi friends, good morning. ఇక్కడ కనబడుతున్న ఇమేజ్ చూడండి. మనము ఒక 5 నెలల్లో ప్లాన్, డూప్లికేషన్ ప్లాన్ పాటిస్తే ప్రతి ఒక్కరూ నెలకు 1,80,000, 1,81,440 రూపాయలు తీసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా డూప్లికేషన్ జరిగితే మీరు ఫస్ట్ నెలలో 40 PV తీసుకున్నారు అంటే అమౌంట్ పరంగా చూసుకుంటే 1400 అవుతుంది. మీరు ప్రొడక్ట్స్ తీసుకొని ఏమేమి సబ్బు, పేస్టు, మంచి నూనె, హెయిర్ ఆయిల్, షాంపూ, సర్పు ఇలా మీకు కావాల్సినవి 40 PV తీసుకొని మీకు తెలిసిన వాళ్ళు ఒక ఆరుగురు 40 PV తీసుకోమని చెప్పాలి. మీ ద్వారా ఒక ఆరుగురు 40 PV తీసుకోవడం ద్వారా ఎంత అవుతుంది? 240 PV అవుతుంది. ఆ వాళ్ళ ద్వారా కూడా వచ్చిన ఆరుగురు కూడా, ఆ ఆరుగురు కూడా తలా ఆరుగురు తెచ్చుకుంటే 36 మంది అవుతారు. 36 మంది కూడా 40 PV, ఎవరింటికి వాళ్ళు 40 PV తీసుకుంటే ఎంత అవుతాయి? 1440 PVలు అవుతాయి. అలాగే ఆ 36 మంది కూడా తలా 30, ఒక్కొక్కరు ఆరుగురు తెచ్చుకుంటే 216 మంది వాళ్ళు కూడా 40 PV తీసుకుంటే ఎంత అవుతాయి? 8640 PV. అలాగే ఆ ఆరుగురు 216 మంది కూడా తలా ఆరుగురు తెచ్చుకుంటే 1296 మంది వాళ్ళు కూడా ఎవరింటికి వాళ్ళు 40 PV తీసుకోవడం ద్వారా PV ఎన్ని అయితే మొత్తం టోటలు అంటే ఆ 1296 మంది 40 PV తీసుకుంటే ఎంత అవుతాయి? 51,840 PV అవుతాయి. మొత్తం టోటల్ ఎంత అవుతాయి? 62,200 PV. Company turn over ఎంత అవుతుంది అంటే, కంపెనీ టర్న్ ఓవర్ ఎంత అవుతుంది అంటే 21,77,000 అవుతాయి. మీ ఇన్కమ్ 2,17,700. ఇలా 5 నెలల్లో డూప్లికేషన్ ప్లాన్ జరిగితే నెలకు 2,17,700 తీసుకోవచ్చు. మీకు ఈ విధంగా మేము కూడా ఇలా చేస్తాము అనుకుంటే ఇక్కడ కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి. ఐడి తీసుకొని, ఐడి ఏమేమి, ఒక Aadhaar card, mobile number, email ID, ఉంటే మీరు ఐడి ఫ్రీగా తీసుకోవచ్చు, ఒక్క రూపాయి కట్టకుండా. మీరు చేస్తున్న పని చేసుకుంటూ మనం ఇంటికి కావాల్సిన వస్తువులు ఎక్కడో కొంటుంటామో, ఆ కొనడం బయట కిరాణా షాప్లో కొనడం బదులు ఇక్కడ Vestige స్టోర్లో కొనడం ద్వారా ఈ విధంగా డబ్బు సంపాదించే మార్గం ఉంది. ఇది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ. డబ్బులు ఎలా వస్తాయి, ఏంది అనే దానికి క్లారిటీగా తెలుసుకొని, ఇవి చాలా న్యాచురల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఎంతోమంది ఈ అవకాశం తీసుకొని జీవితాలు మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. మీ జీవితం మార్చుకోవాలి, మీరు కూడా డబ్బు సంపాదించాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ కనబడుతున్న నంబర్ కాల్ చేయండి. Thank you.